అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఉన్నాము. ఇక్కడ మనతో పాటు స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ చిర్ల జగ్గిరెడ్డి గారు ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ఆయన ఏ విధంగా ఎన్నికలకు వెళ్ళబోతున్నారో తదితర విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్.
వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో 4.5 సంవత్సరాల్లో ఆయన చేసిన అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం అంతా కూడా ప్రజలకు అర్థమైంది. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక గీత పక్కన చిన్నదో పెద్ద గీత గీస్తేనే గీత విలువ తెలుస్తుంది. ఆ కోణంలో ఆలోచన చేస్తే గడిచేటువంటి 14.5 సంవత్సరాలు చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వరకు నా పరిపాలన చూసి ఓటేయండి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితులు కూడా ఆయన లేడు. కానీ 4 సంవత్సరాలు చేసినటువంటి 4.5 సంవత్సరాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు నా వల్ల మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని చెప్పి ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. అలాగే ప్రతిపక్షం ఇవాళ మా యొక్క గెలుపును ఒప్పుకుంది. అది ఎలా అంటే, నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసి ప్రజల్లో చొచ్చుకుపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని మట్టి పరిపించడం నా వల్ల కాదు, మీరు మీరు రండి అని అందరినీ బతిమాలుకున్న చంద్రబాబు నాయుడు గారి నైజమే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గెలుపు. అలాగని మా వరకు కొత్తపేట నియోజకవర్గం సుమారు 55 సంవత్సరాల నుంచి నా కుటుంబం కానీ, మా తండ్రి గారు కానీ, మా తాతగారు కానీ అక్కడి నుంచి ఈ నియోజకవర్గంలో ప్రజలే దేవుళ్ళుగా, ప్రజలకే వారికి కావాల్సినటువంటి సేవ చేయడంలోనే తృప్తిని వెతుక్కుంటూ అనేక సంవత్సరాల నుంచి కూడా సేవా కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఇలా 5 సంవత్సరాల తనకి ఎన్నిక వచ్చినప్పుడు వాస్తవంగా ఆర్థిక పరంగా, కులపరంగా, మతపరంగా సరిపోయినటువంటి వాళ్ళం కానప్పటికీ కూడా ఏదైతే మరి పెద్దలు చెప్పినట్టు ప్రజలు ఏదైతే కోరుకుంటారో అది ప్రజాస్వామ్యంలో జరుగు తీరుతుంది. అలాగే కష్టకాలంలో మమ్మల్ని ఆదుకున్నటువంటి మరి నాయకుడికి మేము వెన్నుదన్నుగా ఉంటామని ఈ కొత్తపేట నియోజకవర్గంలో ప్రజల్లో ఉన్న చైతన్యమే నన్ను ఈ రోజు వరకు కూడా శాసనసభ్యుడిగా గెలిపించి ముందే నడిపిస్తుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు 2024 ఎలక్షన్కి 2019 ఎలక్షన్కి తేడా ఉంది కదండి. ఆ జనసేన టీడీపీ పొత్తులో వస్తున్నారు, వైసీపీ పార్టీ సింగిల్గా వెళ్తుంది. మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
చాలా మంచి క్వశ్చన్ మీరు అడిగారు. ఇవాళ మమ్మల్ని డైరెక్ట్గా ఎదుర్కోలేనటువంటి ప్రతిపక్షాలు కొన్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మరల్చాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ముఖ్యంగా ఏదైతే ఇక్కడ రెండు పార్టీలు కలిసిపోయి తెలుగుదేశం జనసేన కలిసిపోతే ఇక ఇబ్బంది వచ్చేది అనేటువంటి విధంగా మేము ఇలా గెలుస్తారనేటువంటి మాట చాలా మందికి ప్రజల్లో చొచ్చించే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. నేను ఇవాళ వాళ్ళనే సూటిగా అడుగుతున్నాను. 2014లో ఏదైతే డైరెక్ట్ ఎలక్షన్లో ఒకవైపు తెలుగుదేశం పార్టీ గాలి వీస్తూ ఉంటే 4 పార్లమెంట్ నియోజకవర్గాల్లో 28 సీట్లలో ఈ కోనసీమలో ఒకే ఒకటిగా గెలిచినటువంటి వారి సీటు కొత్తపేట నియోజకవర్గం చిర్ల జగ్గిరెడ్డి వైఎస్ఆర్సీపీ. ఆ రోజు ప్రజల్లో మాకు సంఖ్య మేమే మా పరిపాలన ప్రజలు చూడలేదు, అయినా ప్రతికూల పరిస్థితుల్లో కూడా నన్ను గెలిపించారు.
ఇవాళ కూడా అదే పోటీ జరగబోతుంది. కానీ నేడు ఏదైతే మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు, దానికి తోడుగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 4.5 సంవత్సరాలు అందించిన సంక్షేమ ఫలాలు ఏదైతే కొత్తపేట నియోజకవర్గ ప్రజల గొంతు దిగాయో దాని కృతజ్ఞతే రేపు మా గెలుపు అని చెప్పి సందర్భంగా మనం గతంలో 2009లో నాకు 60,000 ఓట్లు వచ్చినాయి, 59,900 ఓట్లు వచ్చినాయి. బండారు సత్యానందరావు గారికి 62,000 ఓట్లు వచ్చినాయి. రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి సుమారు 40,000 ఓట్లు వచ్చినాయి. 2014లో చంద్రబాబు నాయుడు గారి యొక్క కుయుక్తులు ఇద్దరిని కలిపేస్తే ఇక్కడ చిర్ల జగ్గిరెడ్డిని ఓడించి ఇచ్చినట్టు ఆలోచన చేసి ఆ రోజు రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని, బండారు సత్యానందరావు గారిని ఈ నియోజకవర్గంలో కలిపేశారు. కలపడం వల్ల 1,02,000 ఓట్లు మాకు వస్తాయని అనుకున్నారు. మరి ఆ రోజున కూడా కొత్తపేట నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించారు. అంటే ఏదైతే ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు empty vessels make much noise అనేటువంటి సామెత ఉంది, ఖాళీ బిందెలు సౌండ్ ఎక్కువ చేస్తాయని. అట్లా ఏదైతే వారు మాటల గారడితో నెగ్గాలని ప్రయత్నం చేస్తున్నారో అది సాధ్యం కాదు కొత్తపేట నియోజకవర్గంలో. తప్పనిసరిగా ప్రజలు నేనేంటి, నా కుటుంబం ఏంటి, నా ప్రత్యర్థులు ఏంటి, ఎవరు ఏ కార్యక్రమాలు కరోనా వచ్చినప్పుడు ఎవరు ఎలా చేశారు, ఎవరు కష్టకాలంలో ప్రజల వెంట ఉన్నారు అనేటువంటిది అవగాహన కలిగినటువంటి వారు, చైతన్యం కలిగిన రాజకీయ చైతన్యం కలిగినటువంటి వారు, ఆలోచించగలిగినటువంటి వారు, మంచిని ప్రోత్సహించేటువంటి వారు కొత్తపేట నియోజకవర్గ ప్రజలు. తప్పనిసరిగా మరి వారు 2019లో ఏదైపోయిందని మీరు అన్నారు. మరి 2014లో మరి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా కలిపేసి అప్పుడు సుబ్రహ్మణ్యం గారికి ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఆయన కలిపేసి మరి బండారు సత్యానందరావు గారు పోటీలో పెట్టారు. ఏమైంది? ఆ రోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వచ్చినా కొత్తపేట నియోజకవర్గం చతికిలు పడింది. అసలు తెలుగుదేశం పార్టీ నాకు జనసేన అయితే పోటీ ఉండేమో కానీ తెలుగుదేశం పార్టీ నాకు పోటీ కాదని భావిస్తున్నాను. ఎందుకు ఇది వాస్తవం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే అసలు 20-25 సంవత్సరాల నుంచి ఈ నియోజకవర్గం తెలుగుదేశం జాడే కనిపించట్లేదు. ఇది వాస్తవం. అంచేత వాస్తవాలు ప్రజలకు తెలుసు. దానికి అనుగుణంగానే ప్రతికూల పరిస్థితుల్లో 2014లో గెలిచాను. మళ్ళీ ఇవాళ అనుకూల పరిస్థితుల్లో ఇవాళ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ గెలుస్తాం.